తిరుమల అనగానే చాలామందికి గుర్తొచ్చేది ఏంటిదంటే మొదటిగా కొండ గుర్తొస్తుంది, తర్వాత Tirumala laddu గుర్తొస్తుంది. ఇది మెయిన్ అన్నమాట. తిరుమల అంటే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది తిరుమల కొండ, సెకండ్ Tirumala laddu. ఈ Tirupati laddu గురించి, దీని యొక్క ప్రాముఖ్యత గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అసలు తిరుమలలో ఈ లడ్డు అనేది ఎందుకు పెడతారు, అదేవిధంగా ఈ లడ్డు యొక్క ప్రాముఖ్యత గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అదేవిధంగా ఈ వీడియోలో కేవలం వెంకటేశ్వర స్వామికి సంబంధించి మాత్రమే వీడియోలు మాత్రమే అప్లోడ్ అయితే చేయటం అయితే జరుగుతుంది. తిరుమల యొక్క లడ్డు విశేషాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ లడ్డు కేవలం ఒక ప్రసాదం మాత్రమే కాదు, ఇది భగవంతుడి ఆశీర్వాదం. శ్రీవారి లడ్డు తయారీ శతాబ్దాలుగా అదే సాంప్రదాయం ఉంటుందన్నమాట. అదే భక్తి, అదే నియమంతో ఈ లడ్డు తయారు చేస్తారు. ముఖ్యంగా లడ్డు తయారీ చేసే చోట ఎప్పుడు శుభ్రంగా, శుద్ధిగా, నిశ్శబ్దంగా, భక్తిగా ఉంటుంది. ఇక్కడ పనిచేసే వారు కూడా ఉపవాసం నియమాలతోటే పనిచేస్తారు. మనస్సులో ఎలాంటి చెడు ఆలోచన లేకుండా కేవలం సేవాభావంతో మాత్రమే ఈ లడ్డును తయారు చేస్తారు. అదేవిధంగా ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన మరొక విషయం, ఇది సాధారణ స్వీటు, మన దుకాణాలలో దొరికే స్వీటు మాత్రమే కాదు, అది స్వామివారి నైవేద్యం. ఈ నైవేద్యాన్ని చాలామంది ఆశీస్సులు అంటే దీవెనలు మాదిరిగా కొలుస్తారన్నమాట. అదేవిధంగా ఇక్కడ మెయిన్గా ఈ లడ్డు భగవంతుని ఆశీర్వాదంతో సమానంగా చూస్తారు. ఈ లడ్డులో వేసే ప్రతి పదార్థం కూడా శ్రీవారి నామస్మరణతోటే కలుపుతారు. ముఖ్యంగా ఈ లడ్డూలో ఎలాంటి కల్తీ ఉండదు. అన్నీ కూడా నాణ్యతతో అంటే క్వాలిటీ ప్రకారంగా ఈ లడ్డు ఉంటుంది. అందుకోసమే ప్రపంచం నలుమూలలో తిరుమల లడ్డూకు మంచి పేరు ఉంది. మన దేశంలోనే కాక మిగతా దేశాలలో కూడా ఈ తిరుమలకు సంబంధించి, లడ్డుకు సంబంధించి మంచి ప్రాముఖ్యత ఉంది. చాలామంది భక్తులు చెప్తారు, ఈ లడ్డు తిన్నాక మనస్సులోని భారమంతా పోయింది అని అంటారు. కొంతమంది వారికి వచ్చిన అనారోగ్య సమస్యలు కూడా ఈ లడ్డు తినడం వల్ల తగ్గిపోయాయని కూడా చాలామంది భక్తులు చెప్తూ ఉంటారు.
ఇంకో విషయం తెలుసా? శ్రీవారు లడ్డు ఎప్పటికీ కూడా చెడిపోదు. అదేవిధంగా ఎన్ని రోజులు ఉంచినా వాసన మారదు, రుచి మారదు. అదేవిధంగా ఇది కూడా శ్రీవారి మహిమే అంటారు భక్తులు. చిన్నపిల్లలకు లడ్డు తినిపిస్తే చిన్నపిల్లలు ఆరోగ్యంగా ఉంటుందని, అదేవిధంగా వారికి ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే ఈ లడ్డు తినిపించడం వల్ల వారికి బాగుంటుందని చాలామంది భక్తుల నమ్మకం. అదేవిధంగా ఇంటి పూజలలో కూడా ఈ లడ్డు పెడితే ఇంట్లో శాంతి ఉంటుందని భక్తుల యొక్క విశ్వాసం. అదేవిధంగా ఈ లడ్డు వరి పొలంలో కూడా కొంతమంది చల్లుతారనమాట. పంటలు బాగా రావాలని కూడా వాళ్ళకు తోచినంత పొలాల్లో కూడా వేస్తారనమాట. ఎందుకంటే పంట బాగా పండాలని వారి యొక్క ఉద్దేశం. అదేవిధంగా డబ్బుల సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ కష్టాలు ఏదైనా సరే శ్రీవారి లడ్డు చేతిలో పట్టుకొని ఒక్కసారి గోవిందనామం పలికితే మనస్సుకు ధైర్యం వస్తుంది. అందుకే తిరుమల దర్శనం పూర్తయింది అని అనిపించేది ఒక లడ్డు చేతిలో ఉన్నప్పుడు మాత్రమే మనకు అనిపిస్తుంది. ఏంటంటే తిరుమల దర్శనం మనం పూర్తయిందని అనిపిస్తుంది. చివరికి ఒక మాట చెప్తున్నా, ఈ లడ్డు నోటిలో కరిగిపోతుంది. ఈ లడ్డు నోటిలో కరిగిపోతుంది, కానీ మన హృదయంలో మాత్రం ఎప్పటికీ నిలిచిపోతుంది. అదే శ్రీవారి లడ్డు మహిమ. గోవింద గోవింద. ఈ వీడియోలో కేవలం మనం వెంకటేశ్వర స్వామికి సంబంధించి మాత్రమే వీడియోలు అప్లోడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. దయచేసి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వెంకటేశ్వర స్వామికి సంబంధించి వీడియోలు మాత్రమే చూడండి అని నా మనవి.